నమస్కారం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన ఆధారాలను, అంటే భక్తి, సమర్పణ లాంటి విషయాలపై కొన్ని ఆలోచనలను, కొన్ని వ్యాసాలను పరిశీలిస్తున్నాం.
అవును.
ముఖ్యంగా అంటే ఈ ₹11 లాంటి చిన్న మొత్తాలివ్వటం వెనుక అర్థమేమిటి, అలాగే మన సమయాన్ని భగవంతునికివ్వడం దాని ప్రాముఖ్యత ఏంటి, వీటిపై వచ్చిన ఈ సమాచారాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఈ వచ్చిన ఆధారాల్లో అన్నింటిలోనూ ఒక కామన్ పాయింట్ కనిపిస్తోంది. అంటే మనం ఏమి ఇస్తున్నామనే దానికన్నా దాని వెనుక మన భావం, మన ప్రేమ ఎంత ఉంది అన్నదే ముఖ్యమని.
నిజమే.
ముఖ్యంగా ఆ భగవద్గీత మీద వచ్చిన ఒక విశ్లేషణ చూస్తే అందులో కృష్ణుడు చెప్పిన ఆ శ్లోకం పత్రం పుష్పం ఫలం తోయం గుర్తుండే ఉంటుంది కదా.
ఆ అవును. యో మే భక్త్యా ప్రియచ్చతి.
అదే. అంటే భక్తితో ఏదిచ్చినా అది ఆకైనా పువ్వైనా నీరైనా స్వీకరిస్తాను అనడం వెనుక ఆ భావం చాలా గొప్పదని ఆ విశ్లేషణ చెబుతోంది.
అలాగే సుధాముడి కథ కూడా.
ఖచ్చితంగా. ఇంకొక ఆధారం దాన్నే హైలైట్ చేసింది. సుధాముడు తెచ్చిన ఆ కొద్దిపాటి అటుకులు ఎంత ప్రేమగా ఇచ్చాడో అదే ముఖ్యం, కాని పరిమాణం కాదని.
మరి ఈ ₹11 విషయానికొస్తే ఎందుకు ప్రత్యేకంగా ఈ సంఖ్య గురించి కొన్ని ఆధారాల్లో మళ్లీ మళ్లీ ప్రస్తావించారు? దానికే ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారంటారు?
అది కూడా మంచి పాయింట్. ఒక ఆధారం ప్రకారం అంటే ఈ ₹11 అనేది చాలా చిన్న మొత్తం గదా.
అవును.
పేద ధనిక ఇలాంటి తేడా లేకుండా, ఎలాంటి అహంకారం లేకుండా స్వచ్ఛమైన ప్రేమతో ఎవరైనా ఇవ్వగలిగేది. అది ఒక కారణం. ఇంకొక వ్యాసం ఏం చెప్పిందంటే కొన్ని సంప్రదాయాల్లో ఈ 11 అంకెకొక ప్రత్యేకతుందట. నిరంతర సంబంధం, శుభం ఇలాంటివి సూచిస్తుందని.
ఓ అలాగా. సరే, డబ్బు సంగతి అదైతే ఈ ఆధారాలు సమయం గురించి కూడా ప్రస్తావించాయి కదా, డబ్బు కంటే సమయం విలువైనదని.
అవును, చాలా బలంగా చెప్పాయి. ఒక తాత్విక రచన అయితే కాలం ఒకసారి గడిస్తే తిరిగి రాదు, అందుకే అది అన్నిటికన్నా విలువైనది అని నొక్కి చెప్పింది.
అంటే పూజలు జపాలే కాదు, సేవ కూడా ముఖ్యమేనా?
ఖచ్చితంగా. దేవుడి సేవలో గడిపే సమయం, ఉదాహరణకు గుడి శుభ్రం చేయడం లేదా దేవుడి గురించి మాట్లాడటం, వినడం, ఇవన్నీ కూడా అమూల్యమైన సమర్పణలే అని ఈ రచనలు వాదించాయి.
సేవాభావం అంటారు కదా.
అదే సేవాభావం. ఎంత ఇచ్చాం అన్నది కాదు, ఎలా ఇచ్చాం, ఏ భావంతో ఆ సమయాన్ని కేటాయించామన్నదే ముఖ్యం. ఆ రామాయణంలో ఉడత కథ గుర్తుందా?
ఆ సేతు నిర్మాణం అప్పుడు.
అవును. ఆ ఉడత చేసిన ఆ చిన్న సహాయం, దాని వెనుక ఉన్న భక్తి అదెంత గొప్పదో ఒక కథనం వివరించింది. అలాగే కృష్ణుడికి ఒక అవ్వ.
ఆ అరటి తొక్కులు పెట్టిన కథ.
అవును. పండు అనుకుని ప్రేమతో తొక్కలిస్తే ఆ ప్రేమనే కృష్ణుడు స్వీకరించాడని. అంటే చిన్న పనైనా దాని వెనుక ఉన్న ప్రేమ, భక్తి దేవుడికి చేరుతాయని ఈ ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి.
అద్భుతం. అంటే చిన్నవైనా హృదయపూర్వక సమర్పణలనే ఇవి ఎక్కువగా ప్రశంసించాయి.
మరి పెద్ద విరాళాలు లక్షలు కోట్లిచ్చేవారుంటారు కదా, వాటి గురించేమైనా చెప్పారా?
చెప్పారు. ఆ విషయాన్ని కూడా పరిశీలించారు. పెద్ద విరాళాల వల్ల సమాజానికి మేలు జరుగుతుంది కాదనలేదు.
కాని
కానీ భగవంతుడి దృష్టిలో కొలమానం వేరు అంటున్నారు. గీతా వ్యాఖ్యానం, ఇతర వ్యాసాలు కూడా అదే చెప్పాయి. అక్కడ ముఖ్యం ఇచ్చిన మొత్తం కాదు, ఆ ఇవ్వడం వెనుక త్యాగమెంత, భక్తి ఎంత శాతం ఉంది అనేది.
ఓ, అంటే నిష్పత్తి ముఖ్యమంటారా?
సరిగ్గా చెప్పారు. ఒక ఆధారం చక్కటి ఉదాహరణిచ్చింది. ఒక వ్యక్తికి ₹1 కోటి దానమనేది అతని ఆదాయంలో 1% కావచ్చు.
అవును.
కాని ఇంకో వ్యక్తి తన దగ్గరున్న ఆ కాస్త డబ్బులోంచి ₹11 ఇస్తే అది ఆ రోజు అతని దగ్గరున్న దానిలో 50% కావచ్చు.
నిజమే.
కాబట్టి ఆ సమర్పణ వెనుకున్న భక్తి భారాన్ని, ఆ హృదయాన్ని అది భగవంతుడు మాత్రమే చూడగలడు అని ఈ ఆధారాల సారాంశం.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ ఆధారాలన్నీ చెప్పేది ఒకటే. ఈ అనంత విశ్వంలో మనం నిజంగా దేవుడికి ఇవ్వగలిగేది మనసు, మన సమయం, మన ప్రేమ.
అవును.
బంగారం ఇవ్వలేకపోయినా కృతజ్ఞత ఇవ్వొచ్చు. సంపదలు లేకపోయినా దేవుణ్ణి తలుచుకోవడమే ఒక కానుకగా ఇవ్వొచ్చు. అదే కదా సంపూర్ణ సమర్పణ.
ఖచ్చితంగా. ఈ చర్చ తర్వాత శ్రోతలు ఒక్క విషయం ఆలోచించాలి. ఈ రచనలు ఒక్క క్షణం సమయం కేటాయించినా అందులో నిస్వార్థమైన భక్తి ఉంటే దాని విలువెంత గొప్పదో చెప్పాయి కదా.
అవును.
మరి మనం రోజూ ఎన్నో పనులకు టైమిస్తాం. అందులో ఒక్క క్షణం, ఒక్కటంటే ఒక్క క్షణమైనా పూర్తి ప్రేమతో నిస్వార్థంగా దేవునికి అంకితం చేయగలమా? ఈ ఆధారాలు చెప్పినట్టు ఆ ఒక్క క్షణం విలువ ఎంత గొప్పదో మనం ఊహించగలమా?